హాయ్ ఫ్రెండ్స్, కాకరకాయ ఫ్రై ఎలాగ చేసుకోవాలని వీడియో చూద్దాము. ముందుగా కళాయి పెట్టుకొని కళాయిలో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కళాయి వేడెక్కిన తర్వాత మూడు స్పూన్లు ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. సింపుల్గా కాకరకాయ ఫ్రై తొందరగా అవుతుంది, అస్సలు చేదు ఉండదు, వేయించాల్సిన అవసరం లేదు, కళాయిలోనే ఫ్రై చేయొచ్చు. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర వేయాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి ఫ్రెండ్స్. నేను కాకరకాయలు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్నాను రెండు నిమిషాలు. వాటర్లో కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేయాలి, అలాగైతే చేదు ఉండదు. కొద్దిగా కరివేపాకు వేయాలి. అలాగే మనం అలాగన కాకరకాయలు కట్ చేసి పెట్టుకున్నాం వాటర్లో, అందులోకి వేయాలి కళాయిలోకి. ఇందులోకి టమాటా పండు కానీ ఆనియన్స్ కానీ వేయలేదు. ఇవి వేయించలేదు ఫ్రెండ్స్, కాకరకాయలు పచ్చివే అలాగే కట్ చేసి వేస్తున్నాను. అన్ని కాకరకాయలు అలాగనే వేయాలి. పొడి పొడిగా బాగుంటుంది కాకరకాయ ఫ్రై. చపాతీలకు కానీ రొట్టెలకు కానీ బాగుంటుంది. పిల్లలు కూడా బాగా తింటారు, చేదు ఏముండదు. ఇందులోకి నాలుగు ఒట్టి మిరపకాయలు వేయాలి.
అంత గింటతో అలాగనే తిప్పాలి అడుగంటకుండా. ఈ కాకరకాయలు వచ్చేసి ఆయిల్ అనేది తొందరగా ఫ్రై అవుతాయి, మెత్తగా అయిపోతాయి ఆయిల్ని. ఇప్పుడు మనం వచ్చేసి రెండు స్పూన్ల పసుపు వేసుకోవాలి. అలాగుననే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం ఇందులోకి ఎల్లిపాయ పొడి వేయాలి. అందులో కూడా సాల్ట్ వేసి ఉంటాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు అంత గింటతో లాగానే తిప్పాలి. సింపుల్గా తొందరగా రెడీ అవుతుంది కాకరకాయ ఫ్రై. ఇలాగ చేయండి, టైం ఎక్కువ పట్టదు. అంతా అలా గంటతో తిప్పిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాలు అలాగనే ఆయిల్లో మగ్గాలి. మగ్గినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీద్దాము. అలాగన ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు మనం ఇందులో ఎల్లిపాయ పొడి వేద్దాము.
అంతలాగా తిప్పాలి. ఇవి వచ్చేసి కాకరకాయలు బిల్లులుగా కొయ్యకూడదు, అలాగ ముక్కలుగా కొచ్చినే బాగా కారం పట్టుకుంటుంది. ఇప్పుడు మనం వచ్చేసి ఇందులోకి కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేయడం అంటే అస్సలు చేదు ఉండదు ఫ్రెండ్స్, బాగుంటుంది. అలాగనంత గెంటెతో తిప్పాలి. అంతే ఫ్రెండ్స్, కలర్ఫుల్గా బాగా వచ్చింది కాకరకాయ ఫ్రై. అంతే ఫ్రెండ్స్, కాకరకాయ ఫ్రై రెడీ అయింది. మూత పెట్టుకుందాము.